AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముందుగా ప్రధాన వార్తలు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా ఈరోజు ప్రధాన వార్తలు. కొడిమ్యాల ఎస్ఐగా సందీప్, నేటి నుండి బండి సంజయ్ పాదయాత్ర. కరీంనగర్లో కలకలం రేపుతున్న నాయకుల అరెస్టులు. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మనం చూసినట్టయితే కొడిమ్యాల ఎస్ఐగా నూతన ఎస్ఐగా వారు సందీప్ నియామకం కావడం జరిగింది. సందీప్ బుగ్గారం పోలీస్ స్టేషన్లో ప్రస్తుతము అక్కడ ఎస్ఐగా పనిచేస్తూ ఉన్నారు. గత కొన్ని రోజుల క్రితం కొడిమ్యాల ఎస్ఐగా పనిచేసినటువంటి అధికారి పలు ఆరోపణలపై డీసీఆర్బీకి అటాచ్ కావడం జరిగింది. నిన్నటి రోజున జగిత్యాల జిల్లాలో పదహారు మంది ఎస్ఐల బదిలీలు కావడం జరిగింది. దాంట్లో భాగంగా బుగ్గారంలో పనిచేస్తున్నట్టు ఎస్ఐగా పనిచేసినటువంటి సందీప్ను కొడిమ్యాల ఎస్ఐగా జిల్లా అధికారులు, జిల్లా పోలీస్ అధికారులు బదిలీ చేయడం జరిగింది. వారు ఒకటి రెండు రోజులలో కొడిమ్యాల పోలీస్ స్టేషన్లో బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంది. మరొక ప్రముఖమైన వార్త, నేటి నుండి కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ పాదయాత్ర ప్రారంభించనున్నారు. నేడు కొండగట్టులో బండి సంజయ్ ప్రత్యేక పూజలు చేసి జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలం నుంచి వారి యొక్క పాదయాత్రను ప్రారంభిస్తారు. మేడిపల్లి మండలము, అదేవిధంగా వేములవాడ నియోజకవర్గము పూర్తిగా, తర్వాత సిరిసిల్ల నియోజకవర్గంలో దాదాపుగా వేములవాడ సిరిసిల్ల నియోజకవర్గాల పూర్తి స్థాయిలో పాదయాత్రను చేసి సిరిసిల్లలో తంగలపల్లిలో తంగ తంగలపల్లి మండలంలో వారి యొక్క పాదయాత్రను ముగు ముగించడం జరుగుతుంది. తర్వాత మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా తర్వాత పాదయాత్ర చేసే అవకాశం ఉందని ఆ బీజేపీ పార్టీ వర్గాల నుంచి సమాచారం. ఏది ఏమైనప్పుడు కూడా రానున్న ఎంపీ ఎన్నికల దృష్టిలో రాజకీయ పార్టీలు ఎంపీగా పోటీ చేసే అభ్యర్థులు కూడా వారు వారు పూర్తి స్థాయిలో వారి రాజకీయ పార్టీలతోటి వారి నాయకులు కార్యకర్తలతోటి మమేకమవుతూ ప్రజలకు వద్దే ప్రజల వద్దకు వచ్చే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ప్రచారాలు ముమ్మరం చేసే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున రానున్న రోజుల్లో కూడా ప్రచారాలు హోరెత్తే అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనా కూడా ప్రజా సమస్యలు తెలుసుకొని ఖచ్చితంగా నాయకులు అనే వాళ్ళు వాళ్ళు నాయకులు అనే వాళ్ళు ఖచ్చితంగా ప్రజల మధ్యలో ఎప్పటికైనా ఉండాలి. అలా ఉంటేనే ప్రజా సమస్యలు తెలుస్తాయి. తప్పకుండా మరి రానున్న రోజులలో కరీంనగర్, ముఖ్యంగా కరీంనగర్ ఎంపీ సీట్పై బండి సంజయ్ రెండోసారి పోటీ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా కరీంనగర్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా వినోద్ కుమార్ పోటీ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇంకా ఎవరనేది కూడా కొంత కన్ఫ్యూజ్ ఉన్నమాట వాస్తవము. అంటే సరి అయిన అభ్యర్థిని, బలమైన అభ్యర్థిని ఇక్కడ కరీంనగర్ నుంచి నిలబెట్టాలని కూడా పార్టీ హైకమాండ్, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆలోచిస్తున్నట్టు పూర్తి పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. బలమైన అభ్యర్థి కోసమే వారు వెయిట్ చేస్తూ ఉన్నారు, బలమైన అభ్యర్థి కోసమే వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరు ఎవరైతే బాగుంటుంది, ప్రజల మద్దతు ఎవరికి ఉంటుందని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ సమాచారాన్ని పూర్తి స్థాయిలో సేకరించడం జరుగుతూ ఉంది. చాలా మంది కూడా ఆశావాహులు ఉన్నారు కరీంనగర్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం పెద్ద ఎత్తున ఆశావాహులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు టికెట్ కోసం. చూద్దాం మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికి ఇస్తుంది, అదేవిధంగా ముక్కను పోటీ తప్పదా మరి కరీంనగర్ ఆ పార్లమెంట్ స్థానంలో, మరి మళ్ళీ ఇక్కడ కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుంచి ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది అనేది కూడా రానున్న రోజులలో తెలుస్తుంది. అదేవిధంగా కరీంనగర్లో మరొక ప్రముఖమైన వార్త, కరీంనగర్ నగరంలో మనకందరికీ తెలిసిన విషయమే, గత కొన్ని రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున అరెస్టులు కావడం జరు అరెస్టు చేయడము, వారిని రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ఇంతకు ముందే కరీంనగర్ నగరానికి చెందినటువంటి ఒక ముగ్గురు నలుగురి కార్పొరేటర్లను అరెస్టు చేయడము, వారిని రిమాండ్కు పంపడము, వారిపై కేసులు నమోదు కావడము. అదేవిధంగా నిన్నటి రోజు కూడా ఆ రేకుర్తికి చెందినటువంటి ఇద్దరు కార్పొరేటర్ భర్తలను కూడా వారిని అరెస్టు చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత రిమాండ్కు పంపించడం జరిగింది. వారితో పాటు మరొక ఇద్దరిని కూడా కీలకమైన నాయకులను కూడా అరెస్టు చేసి విచారణ చేసిన తర్వాత వారితో పాటు రిమాండ్కు పంపించడం జరిగింది. కరీంనగర్లో ఒక పెను పెను సంచలనంగా మారింది ఇది. ఇది భూ కబ్జాదారులు అని, అదేవిధంగా భూ అక్రమదారులుగా వీరిని భావించి అనేక విధాలుగా స్థాని కరీంనగర్లో స్థానికంగా నివసిస్తున్నటువంటి ఆ కష్టం చేసి సంపాదించుకున్న డబ్బుతోటి ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళ దగ్గర వాళ్ళని బెదిరించి భూ కబ్జాలు చేయడము, భూ అక్రమాలు చేయడము, వారి నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసిరనే ఒక ఆరోపణలతోటి పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాత అనేక మంది కార్పొరేటర్లను, అదేవిధంగా ప్రజాప్రతినిధులను, ముఖ్యంగా రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద తలకాయలను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయని పోలీసులు ఆ నిర్ధారణకు వస్తున్నారు. రానున్న రోజులలో పెద్ద స్థాయిలో కూడా పెద్ద తలకాయలను కూడా అరెస్టు చేసే అవకాశం ఉంది. వారిపై కూడా కేసులు నమోదు చేసే అవకాశం ఉన్నదని కూడా కరీంనగర్లో పెద్ద ఎత్తున ఒక చర్చ జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కూడా అక్కడ ఉద్యోగులు కావచ్చు, చిన్నపాటి ఉద్యోగులు కావచ్చు, పెద్ద స్థాయి ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, బిజినెస్ వాళ్ళు కావచ్చు, కష్టం చేసుకొని రైతులు కావచ్చు, తన కష్ట జీవితంతో కష్టం చేసుకొని చెమటోడ్చి సంపాదించుకున్న డబ్బులతోటి కరీంనగర్ నగరంలో ఉండాలి, ఒక ప్లాట్ ఉండాలని ఒక మంచి ఆలోచనతోటి, ఒక శుభ ఆలోచనతోటి అక్కడ ప్లాట్లు కొనుక్కున్న, ఒక ఇల్లు కట్టుకున్నా కూడా ఇలాంటి భూ అక్రమదారులు, భూ కబ్జాదారులు వాటిపై కన్నుబడి వారిని బెదిరించడము, వారి వారిని బెదిరి వారిని బెదిరించి కూడా లాక్కోవడము అనేక విధాలుగా జరిగింది.
పెద్ద మొత్తంలో బెదిరించి డబ్బులు వసూలు చేసిరనే ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి వారిపై. ఏది ఏమైనప్పుడు కూడా పోలీసులు ఇప్పటికైనా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతోటి ఖచ్చితంగా ఎక్కడైనా సరే ఒక కరీంనగర్ గారు ఈ విధంగా చాలా చోట్ల ఈ విధంగా చాలా ప్రాంతాలు కూడా అక్కడక్కడ ఉన్నాయి, వాటిని కూడా గుర్తించి తప్పకుండా ఇలాంటి భూ అక్రమదారులపై అదేవిధంగా భూ కబ్జా కబ్జాదారులపై ప్రజలను వేధించి డబ్బులు వసూలు చేసినటువంటి కమిషనర్ రూపంలో ఎక్కడైతే జరిగిందో తప్పకుండా ఇలాంటి పారి ఇలాంటి వారిపై కఠిన చర్యలు కూడా తీసుకోవాలి. ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. అన్ని చోట్ల ఈ విధంగా జరిగింది, అక్కడక్కడ ఖచ్చితంగా వీటిని ఎక్కడెక్కడ జరిగిందో పోలీసులు కూడా ఒక విచారణ చేసి తప్పకుండా వాటిని గుర్తించి తప్పకుండా వాటి వారిపై అందరిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజలు కూడా ఎవరు కూడా భయపడకూడదు. ఎవరైతే ఉన్నదో ఖచ్చితంగా పోలీసులకు మీ యొక్క మిమ్మల్ని.